భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. జార్ఖండ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పూర్బీ సింగ్భూమ్ జిల్లా కొరకు ప్రార్థన చేసుకుందాం. మా పేరు మధుసూదన్ రావు, విజయనగరం నుంచి. ప్రేమగల మా తండ్రి, కృపగలిగిన దేవ, మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవ, మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం. మానవ విమోచన కొరకు మీ కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించి శిలువ యజ్ఞం ద్వారా విమోచన కార్యం జరిగించినటువంటి మా ప్రభువా, మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. సమయమందు ప్రభువా మరి తండ్రి, పూర్బీ సింగ్భూమ్ జిల్లా కొరకు ఆ జిల్లాలో ఉన్న పదకొండు మండలాలు, పదిహేడు వందల అరవై నాలుగు గ్రామాలు మీ పాదాల సన్నిధిలో మా పార్ట్నర్స్ అందరితో కలిసి ప్రభువా మరి తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవా, కృపామయుడ, మహాగణుడ, గొప్ప దేవ, మీకు స్తోత్రాలు. ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల అవసరాలన్నీ నాయన తీర్చబడినట్లుగా సహాయం చేయండి. నాయకులకు మంచి మనసు, సుపరిపాలన అందించాలనేటటువంటి ధ్యాస, న్యాయమైనటువంటి ప్రభువా మరి తండ్రి విధానంలో ఈ ప్రజలు నడిపించడానికి ఒక గొప్ప సాధనాలుగా వారందరూ వాడబడాలని ప్రార్థన చేస్తున్నాను. అంతకంటే ముఖ్యంగా ప్రభువా, ప్రజలందరికీ సువార్త అందాలి. యేసుక్రీస్తు యొక్క రక్షణ సువార్త అందుకుని ప్రభువా పాపము నుంచి శాపము నుంచి విడిపించబడాలని ప్రార్థన చేస్తున్నాను. ఈ సమయమందు ప్రభువా మా ప్రియులు యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ మీరు బహుగా దీవించండి, ఆశీర్వదించండి. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోవాలని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి ద్వారా ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.